హాయ్ అండి, నేను ఈరోజు పులిహోర చేస్తున్నానని. పావు బియ్యం అండి ఇవి. ఈ బియ్యం పావు బియ్యానికి గ్లాస్తో కొలుసుకొని ఒక గ్లాస్కి 2 గ్లాసులు కొద్దిగా తక్కువ వేసుకోవాలి వాటరు. కడిగి అన్నం చేసేసి సలాడ్ తీసుకుందామండి. ఇందులోకి నేను పొడి మాత్రము ఇదో ఇలా ఇది కొనుక్కున్నానండి, బయట నుంచి వచ్చిన పొడి ఇది. దీన్ని ఎలా చేయాలో చూపిస్తాను. తగినంత చింతపండు అన్ని నానబెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేయాలి. ఇందులోకి పోపు దినుసులు వేసుకుంటున్నానండి. కొద్దిగా జీలకర్ర, పల్లీలు వేయాలండి. ఇలా చేసుకోవడం చాలామందికి తెలియదండి, పొడి కొనుక్కునే పొడి. నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను మీకు. పల్లీలు వేగాయి, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకండి కొద్దిగా, కొద్దిగా పసుపు, ఇందులోకి కొద్దిగా కారం వేస్తామండి. ఇప్పుడు ఈ పొడి అనేది వేసేస్తాము ఇందులోకి. ఇంగువ దీంట్లోనే ఉంటుందండి, అన్నీ ఉంటాయి కానీ మళ్ళీ కొద్దిగానే ఉంటాయి కాబట్టి ఇంగువ అవసరం లే. ఇప్పుడు చింతపండు గుజ్జు తీసుకొని వేసేసుకుంటున్నాను.
కొద్దిగా బెల్లం వేస్తున్నానండి టేస్ట్ కోసము. చాలా బాగుంటుందండి బెల్లం వేస్తే. ఇది కాసేపు ఉడకనిద్దామండి. ఒక 5 నిమిషాలు ఉడకాల, కలబెట్టుకుంటూ ఉండాలా. ఆయిల్ బయటకు రావాలి, అదంతా చింతపండు గుజ్జు అంతా ఉడికిపోవాలా. చూడండి, ఆయిల్ బయటకు వచ్చేసింది. ఇలా పొడి కొనుక్కొచ్చుకొని చేసుకుంటే సింపుల్గా చాలా త్వరగా 10 నిమిషాలు అయిపోతుందండి. ఇప్పుడు సాల్ట్ వేస్తాం తగినంత. అయిపోయిందండి, స్టవ్ కట్ చేసేస్తాము. సలాడ్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఈ పోపు దినుసులు పులుసు వేసుకుంటున్నానండి. పులిహోర అది కలుపుకుంటాను తగినంత వేసుకుని. చూడండి, రెడీ అయిపోయిందండి. నేను ఏ విధంగా చేశానో మీరు అదే విధంగా చేసుకోండి, చాలా బాగుంటుందండి. పొడి 10 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి ఈ విధంగా. బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.